ఒరే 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 అడుక్కెళ్ళిపోయింది ఆకుకూరాక. సదరంగా లాక్కో,
అంతే కదా, వాడకుండా అయితే ఇలా దుమ్ము పట్టేస్తుంది.
దుమ్ము పట్టేసిందా?
నిన్నదాన్నే కుట్టినా
నిన్నదానే కుట్టినా
కుట్టే అంటే అంచు దారం లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయిన వల్ల కుట్టు అంటే గుడ్డ అనేది జారకుండా అయిపోయింది. అని మళ్ళీ ఏంటంటే కొత్త దారం వేసి అప్పుడు కుట్టిన అప్పుడు మిషన్ కాడ శబ్దం బాగా వచ్చింది, కుట్టుకాడ బాగా పడింది. అంచు జారలేదన్నమాట నేను కుడుతుంటే, అందువల్ల మళ్ళీ కొత్త దారం వేసి మిషన్ చెడిపోయింది కావాలనుకున్నా, ఈ దారం లూజ్ అయిపోయింది, నేను కుట్టు జారేది జారలా. శబ్దం వస్తుంది మిషన్ టక్ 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 అని.
మిషన్ శబ్దం రాక ఏమవుతుంది?
నిన్న అసలు శబ్దం రాలా, శబ్దమే రాలా.
ఎందుకని రాలేదు?
అంటే ఈ లూజ్ వల్ల గుడ్డ జారేది లేదు, శబ్దం వచ్చేదిలే మిషను. ఇలాగా చేతి పనులు నేర్చుకొని ఉంటే మనం మన గుడ్లో మనమే కుట్టుకోవచ్చు అనమాట. అందువల్ల నేర్చుకున్నాను అనమాట. అంటే ఇంట్లో గుడ్లు తెచ్చుకుంటాం, కొత్త బట్టలు, ఇలాగ అంచులు లింగీలు ఏదైనా మనం కుట్టుకోవచ్చు అనమాట. అంచు అయితే కుట్టేసా.
కుట్టేసినా సరే కూర చేద్దాం పోతే మళ్ళీ కూర ఎప్పుడు చేస్తా? ఈ ఉదయాన ఆరేసిన గుడ్లు.
ఎండ చూడు ఎట్ట కాస్తుంది, ఎండకు మల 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 మాడి ఎక్కువసేపు ఎండకూడదు గుడ్లో, కలర్ పోతాయి. అందువల్ల తీసేస్తా ఉండ. అబ్బా.
అంటే పనికి వెళ్ళినప్పుడు అంటే టెంకాయ మట్టలు పడిపోతాయి అన్నమాట. ఆ మట్టలు అయితే చీల్చుకొచ్చి కట్ట అయితే పొడుగు పుల్లలు చూసి అన చీల్చుకొచ్చాను. ఈ మాదిరి కట్ట అయితే చేసుకున్నా. అంటే ఎక్కువ వంగకుండా ఎక్కువసేపు ఇలాగా పాలకూర తెచ్చా.
ఏమాకు తెచ్చావా? పాలకూర
ఇరవైకి ఐదు కట్టలు తాలింపు చేద్దామని తెచ్చా.
ఇరవైకి ఐదు కట్టలా?
ఇవి వచ్చి పందిరి చిక్కుళ్ళు అంటే తాలింపుకి సందాలకి
ఎన్ని కట్టలు అయ్యా?
ఐదు.
ఐదు కట్టలు.
డాక్టర్లు ఎక్కువ పాలకూర తినండి రక్తం పడుతుంది అని చెప్తుంటారు. ఆకుకూర అయితే రేటు, ఈ ఆకుకూర అయితే రేటు జాస్తి, అయినా చేసుకొని తినాలి.
ఆకుకూర రక్తం పడుతుంది కాబట్టి. కరెంటు లేదు ఈరోజు, ఏమో కానీ
రాలే ఇంకా
కరెంటు రాల.
ముదురు కాళ్ళ వరకు తీసేసి లేతగా ఉండేటి అయితే ఒలుసుకుంటున్నాడు.
అవును, ఇప్పుడు యాకు చేసేది ఏంది నువ్వు?
తాలింపు
తాలింపా?
సన్నగా అయితే తరుగు పెట్టుకుంటాను.
బాగా సన్నంగా తరిగి పెట్టుకోవాలా?
ఉడికిపోతుంది ఊరికనే, సెగ తగిలింది అనుకో ఊరికనే ఉడికిపోతుంది.
తరగటం అయిపోయేసిందా?
అయిపోయింది. కల్లుప్పు ఉప్పు నీటిలో వేసి గుంజుకుంటున్నాను. ఇలాగా రెండు మూడు సార్లు గుంజేసుకుంటే దాంట్లో ఉండేది అంతా పోతుంది. ఉప్పు ఉప్పు నీటిలో గుంజుకోవాలన్నమాట ఎక్కువ ఆకుకూర.
ఆయుర్వేద గడ్డ నీడ అనమాట. చెట్టు బాగా ఎదిగిపోయింది, కొమ్మ కొట్టేస్తులా బాగా వచ్చేసింది. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. పాత్ర అయితే పెట్టుకుంటున్నా. పాత్ర అయితే ఏడయింది. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ధనియాలు పొడికి అనమాట. ఎండుమిరపకాయలు వేయించుకొని పొడి అయితే వేస్తున్నాను అనమాట తాలింపులను. జీలకర్ర కొంచెం, నూలు కొన్ని వేస్తున్నా. అయితే తీసి పెట్టేసుకున్నాను, వేగిపోయినాయి. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నూనె అయితే కాగింది. తిరుగుమాత గింజలు అయితే వేసేస్తున్నాను. ఎండుమిరపకాయలు కొన్ని దంచి పెట్టుకున్న తెల్లగడ్డకి పాయలు అయితే వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ పులుకులు అయితే వేసేసుకుంటున్నా. కరివేపాకు, పసుపు కొంచెం, సాల్టు. బాగా అయితే వాడిపోయినాయి. గుంజి పెట్టుకున్న పాలకూర అయితే ఇది ఇందులో వేసేసుకుంటున్నా. వాడే నీళ్ళైతే వేయలేదంటే ఆకులో నీళ్ళు అయితే ఊరినాయి. నీళ్ళన్నీ ఇముకుపోయిన దాకా అయితే ఇట్లాగే వాడుచుకుంటా.
అప్పుడే పొడి అయిపోయింది మిరపకాయలు అట్ట వేయంగానే. భలే వెరైటీగా ఉందా. ఒరే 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 అడుక్కి వెళ్ళిపోయింది ఆకుకూరాక.
వాడితే అడుక్కెలక అట్ట ఉంటుంది ఏందే.
అవును, ఇందాక అంత పైకి ఎత్తుగా ఉన్నిందే.
బాగా అయితే వాడిపోయింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు లాస్ట్లో అయితే వేస్తున్నాను పొడి. పచ్చిది అయితే ముందుగా వేయబోయాను, పొడి అయితే వేసేసుకుంటున్నా. కలిసేటట్టు ఇలా అనేసుకుంటే కొంచెంసేపు అట్టుండొచ్చి తీసేస్తాను. కరెంట్ వచ్చింది, నా టాంచ్ కరెంటే లేదు.
కరెంట్ లేదు, కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది. Very good. palakura fry అయితే రెడీ అయిపోయింది, వేసుకొని తినేయటమే.
ఎట్టుందో అంటే నువ్వులు ఎప్పుడు వేస్తలా ఎట్టుందో తినిసిస్తాను.
సూపర్గా ఉంది.
బాగుంది. అంటే నువ్వులు వేయించి పొడి కొట్టాం కాబట్టి నూలు నూలు పొడి వేసి పాలకూర అయితే సూపర్గా ఉంది. మంచి టేస్ట్ అయితే వచ్చింది, బాగుంది.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.